బైబిల్ గ్రంథంలో దానియేలు గ్రంథం పదవ అధ్యాయం పద్దెనిమిది వచనం పంతొమ్మిది వచనంలో రాయబడిన మాట, అతడు మరలా నన్ను ముట్టి నన్ను బలపరిచి, నీవు బహుప్రియుడవు, భయపడకుము, నీకు శుభమవునుగాక, ధైర్యము తెచ్చుకొమ్ము, ధైర్యము తెచ్చుకోమని నాతో చెప్పాను. ఇక్కడ ఈ మాట మనం వింటున్న ఈ మాటను ఒకసారి మనం గమనిస్తే, గడిచిన వారం దేవుడు మనతో ఒక మాట మాట్లాడారు. మీ నమ్మిక చొప్పున మీకు కార్యం జరుగుతుంది. నమ్మిక మాత్రం ఉంచితే మనం మేలును చూడగలుగుతాం. నమ్మిక మాత్రం ఉంచితే మనం అనుకుంటాం మన వల్ల కాదు, మన ఎదురుగా కనబడుతున్న పరిస్థితులను చూసి మనం నమ్మలేం. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, నేనైతే నీ యందు నమ్మిక ఉంచున్నానయ్యా అని దావీదు భక్తుడు అంటున్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, మీ నమ్మిక చొప్పున మీకు కార్యం జరుగుతుంది. అక్కడ మనం గమనించే మొదటి మాట ఆధ్యాత్మికమైన స్వస్థత. ఆ గుడ్డివారు కేకలు వేస్తూ వచ్చారు, అయ్యా మమ్మల్ని బాగు చేస్తావా, మాకు చూపు కావాలని. దేవుడు వెంటనే స్వస్థపరిచాడు, ఆధ్యాత్మికమైన స్వస్థత. ఇంకొక మాట మనం వింటా వచ్చాం, ఆధ్యాత్మికమైన విజయం. ఏమిటా విజయం అంటే, తన తండ్రి తన బిడ్డను బట్టి ఎన్నో తిప్పలు పడుతున్న ఆ పరిస్థితుల్లో దేవుని సన్నిధికి వచ్చాడు. దేవుడు ఆయన అంటున్నాడు, నమ్మిక మాత్రం ఉంచు, నమ్మిక మాత్రం ఉంచు అంటే, అయ్యా నేను నమ్మిక నమ్ము నమ్ముతున్నా, కానీ నాలో అపనమ్మకం కలగకుండా ఉండేట్లుగా నా కోసం ప్రార్థన చేయమని కోరుకున్నాడు. దానికి ముందు ఆయన ఒక మాట చెప్పాడు, నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే. మొదటిదేమో ఆధ్యాత్మిక స్వస్థత, రెండవది ఆధ్యాత్మిక విజయము, మూడో మాట మనం విన్నాం, అదేంటంటే ఆధ్యాత్మిక ధైర్యం. ప్రతి విషయంలో మనం ధైర్యంగా ఉండలేం చిన్న సమస్యను చూసి. శిష్యులు యేసుక్రీస్తు ప్రభులు వారు ఆ పడవలో అమరలో ఉన్నప్పటికీ కూడా ధైర్యంగా లేకపోయారు, భయపడిపోయారు. కానీ ఈ రోజున మనం మనతో ఆయన ఉన్నాడనే ధైర్యం, మనం జీవితం అనే పడవలో ఉన్నాం, ప్రయాణం చేస్తున్న పడవలో ఉన్నాం. ఈ పడవలో మనతో పాటు మన యేసయ్య ఉన్నాడు. ఆ ధైర్యంతో మనం అడుగులు ముందుకు వేసి జీవించుదుముగాక.
ఆమేన్.
ఈ వారం దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీవు బహుప్రియుడవు. దేవుని దృష్టిలో మనం ఎవరో తెలుసా? ఆయనకిష్టమైన వారిగా, ఆయన మెచ్చుకునే వారిగా, ఆయన ఇష్టానుసారంగా జీవించే వారిగా ఆయన మనల గురించి మాట్లాడాలంట. నీవు బహుప్రియుడవు అని మన గురించి మాట్లాడే విధంగా మనం జీవించుదముగాక.
ఆమేన్.
అక్కడ మాట్లాడుతున్నాడు. మరలా ఆ మాటను ఒకసారి మనం చూస్తే, నీవు బహుప్రియుడవు, భయపడకు.
భయపడకు, నీకు శుభం అవుతుంది. ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
ఏ విషయంలో మనం భయంతో ఉన్నాం, ఏ విషయంలో మనం ఆందోళనతో ఉన్నాం, ఏ విషయంలో మనం కంగారు పడుతున్నాం, ఏ విషయంలో మనం కన్నీళ్లతో ఉన్నాం, ఈ మధ్యాహ్నకాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు, నీకు శుభమే కలుగుతుంది తప్ప ఏ విధమైన అపజయం కానీ అశుభాలు కానీ వినాల్సిన పని లేదు. దేవుడు మాట్లాడుతున్నాడు, నీవు బహు ప్రియుడవు, ప్రియుడవు గనుక నేను నీకోసం దిగి వచ్చా. దానియేలు దగ్గరికి దేవుని దగ్గర ఉన్నటువంటి దూతలలో ముఖ్య దూత మిఖాయేలు. ఆ దూత దేవుని దగ్గర ఉండి కొన్ని కోట్ల దూతలకు అధిపతిగా ఉన్నటువంటి దూత దానియేలు దగ్గర దిగి వచ్చిందండి. ఈ రోజున మన కోసం, మన సమస్యను పరిష్కరించడం కోసం, మన కన్నీటిని నాట్యంగా మార్చడం కోసం, మన దుఃఖ దినములు సమాప్తం చేయడం కోసం, మన వేదనలో నుంచి మనల్ని నిట్టూర్పులో నుంచి విడుదల కలుగజేసి సంతోష గానాల చేత మనల్ని నింపడం కోసం, ఏదో ఊళ్ళో ఒక వ్యక్తిని పంపిస్తాలే, ఎవరో ఒకరిని నీ కోసం సహాయం కోసం నీ దగ్గరికి నేను నడిపిస్తాలే అనట్లేదు. మన కోసం ఆయన దూతలలో ఉన్నటువంటి దూతలన్నిటిలో ముఖ్యమైన దూత మిఖాయేలు దూతని దానియేలు దగ్గరికి పంపినట్లుగా మన అవసరతల కోసం, మన సమస్యలు పరిష్కరించబడడం కోసం, మన బలహీనతలు దూరపరచబడడం కోసం, మన కష్టాలు తీరడం కోసం, మన కన్నీళ్లు తొడవడం కోసం ఆయన ముఖ్యమైన దూతను మన యొద్దకు దేవుడే పంపునుగాక.
ఆమేన్.
ఆ దూతను మన దగ్గరికి పంపితే ఆ దూతే వచ్చి మాట్లాడుతున్నాడు, దానియేలు ఇక నువ్వు భయపడాల్సిన పని లేదు, నువ్వు భయపడాల్సిన పని లేదు. నువ్వెవరో తెలుసా? వాళ్ళ దృష్టిలో వీళ్ళ దృష్టిలో హీనుడు అనుకుంటున్నావు, వాళ్ళ దృష్టిలో వీళ్ళ దృష్టిలో అల్పుడు అనుకుంటున్నావు, వాళ్ళ దృష్టిలో వీళ్ళ దృష్టిలో పనికిరాని వాడు, చేతగాని వాడు అని అనుకుంటున్నావు. మనుషుల దృష్టిలో నువ్వు చేతగాని వాడిగా ఉన్నావేమో, మనుషుల దృష్టిలో నువ్వు హీనుడిగా కనబడుతున్నావేమో, మనుషుల దృష్టిలో ఎవరికి కూడా ఉపయోగం లేదండి ఈ వ్యక్తితో అని అనుకుంటున్నారేమో. దేవుడు దానియేలు దగ్గరికి వచ్చి మాట్లాడిన అదే దూత ద్వారా ఈ మధ్యాహ్నకాల సమయంలో మనతో మాట్లాడుతున్నాడు, నీవు బహుప్రియుడవు, ఇక నువ్వు భయపడాల్సిన పని లేదు, భయపడాల్సిన పని లేదు. ఎప్పటివరకు అశుభాలు, ఎప్పటివరకు అవమానాలు, ఎప్పటివరకు కన్నీళ్లు, ఎప్పటివరకు కష్టాలు, ఎప్పటివరకు వేదనలు, ఎప్పటివరకు నిందలే. కానీ ఇక మీద నుంచి అన్ని శుభకరంగా దేవుడు మార్చునుగాక.
ఆమేన్.
ప్రతిదీ శుభమయమైనట్లుగా దేవుడే జరిగించునుగాక.
ఆమేన్.
అలా చేసే దేవుడు ఏం చేస్తాడో కొన్ని మాటలు మనం చూద్దాం. ద్వితీయోపదేశకాండం ముప్పై మూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో రాయబడిన మాట. ద్వితీయోపదేశకాండం ముప్పై మూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, బెన్యామీనుని గురించి ఇట్లనెను, బెన్యామీను యెహోవాకు ప్రియుడు, ఆయన యొద్ద అతడు సురక్షితంగా ఉండును, దినమెల్లా ఆయనకి ఆయన అతనికి ఆశ్రయమగును, ఆయన భుజముల మధ్య అతడు నివసించును. ఇక్కడ మనం గమనిస్తే అక్కడేమో దానియేలు బహుప్రియుడిగా ఉన్నాడు, ఇక్కడ బెన్యామీను బహుప్రియుడిగా ఉన్నాడు. బెన్యామీను బహుప్రియుడిగా ఉన్నాడు, అక్కడ దానియేలు బహుప్రియుడిగా కనబడుతున్నాడు. దానియేలు దగ్గరికి దూత వచ్చి మాట్లాడి అంటున్నాడు, నువ్వు బహుప్రియుడవు, నువ్వు భయపడాల్సిన పని నీకు శుభం అవుతుంది. సరే, అంతవరకు బాగానే దూత వచ్చి చెప్పాడు. ఇక్కడ ఎవరు చెప్తున్నారు ఈ మాటలు అంటే తన తండ్రి బెన్యామీను గురించి చెప్తున్న మాటలు. బెన్యామీను యెహోవాకు ప్రియుడు. ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
దానియేలుతోనేమో దూత వచ్చి చెప్తున్నాడు, మికాయేలు దూత వచ్చి, నీవు బహుప్రియుడవు దావీదు, దానియేలు నీవు బహుప్రియుడవు అని దానియేలు గురించి చెప్తా ఉంటుంటే, కానీ ఎక్కడ బెన్యామీను గురించి మాట్లాడుతున్న మాట దేవునికి, యెహోవాకే ఈ బెన్యామీను ప్రియుడిగా మార్చబడ్డాడు. దేవునికే మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఈ రోజున మనం ఎవరో తెలుసా? దేవునికే ప్రియులుగా మార్చబడేట్లు దేవుడి కార్యాలు జరిగించును గాక.
ఆమేన్.
మనం అనుకుంటున్నాం ఎందుకు పనికిరాని వాళ్ళమండి, ఏ ఉపయోగం లేని వాళ్ళమండి. ప్రతిరోజు మన నోట ఈ మాటలు వినబడుతూనే ఉంటాయి. నే నా వల్ల ఎవరికి ఉపయోగం, నా వల్ల ఎవరి ఎవరికి మేలు, నా వల్ల ఎవరికి లాభం అని అనుకుంటున్నాం. కానీ మనం ఎవరో తెలుసా? అనామకులం కాదు, అయోగ్యులం కాదు, దేవునికే ప్రియులుగా మనము మార్చబడేట్లు దేవుడు చేయిస్తున్నాడు. ఆమేన్ చెప్దాం.
ఆమేన్.
ఈ బెన్యామీను యెహోవాకు ప్రియుడిగా అయ్యాడు. ఎందుకనంటే అక్కడ కొంచెం కింద రాస్తే దినమెల్లా ఆయన అతనికి ఆశ్రయంగా ఉంటున్నాడు. దినమెల్లా ఆయన అతన్ని సురక్షితంగా నడిపిస్తున్నాడు. ఈ రోజున దేవునికి మనం ప్రియులుగా ఉంటే ఆయన మన తోడై ఉంటాడు. తోడుగా ఉండి మనల్ని సురక్షితంగా నడిపిస్తాడు. సురక్షితంగా నడిపించి మనల్ని ఆశ్రయంగా ఉంటాడు. అన్ని విషయాల్లో మనలను ఆయన భుజాల మీద మోసి మనల్ని చేరవలసిన గమ్యానికి దేవుడు చేర్చునుగాక.
ఆమేన్.
చెప్పవలసిన మాటలు చాలా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ మనం క్లుప్తంగా వినే ఒక మాట ఏంటంటే, దానియేలు దగ్గరికి వచ్చి దూత మాట్లాడి చెప్తున్నాడు, నీవు బహుప్రియుడు, ఇక భయపడొద్దు, నీవు బహుప్రియుడివి దిగులు చెందొద్దు, నీవు బహుప్రియుడివి నిరాశపడొద్దు, నీవు బహుప్రియుడివి వేదన పడొద్దు. ఎందుకో తెలుసా? ఇక మీదట దేవుడు నీ భయాలన్నీ తొలగిస్తున్నాడు, నీకు శుభాన్ని కలుగు చేయబోతున్నాడు. శుభాన్ని కలుగు చేసే దేవుడు మనతో మాట్లాడే మొదటి మాట ఏంటంటే, బెన్యామీను ప్రియుడిగా ఉన్నాడు. ఆ బెన్యామీనుకి దేవుడు ఎలా ఉన్నాడో తెలుసా? తోడయుండి నడిపించడం మొదలుపెట్టాడు. ఆ బెన్యామీనికి దేవుడు తోడయుండి ఆశ్రయం కూడా మొదలుపెట్టాడు. ఆశ్రయంగా ఉండడం కాదు, సురక్షితంగా ఉండి నడిపించడం మొదలుపెట్టాడు. అన్ని విషయాల్లో ఆయన భుజాల మీద మోసుకుని బెన్యామీను తీసుకుని వెళ్తున్నాడు. ఈ రోజు నుంచి మొట్టమొదటిగా దేవుడు మనకు తోడై మనకు సురక్షితాన్ని ఇచ్చి మనకి ఆశ్రయాన్ని కలుగు చేసి మనల్ని నిత్యము కూడా భుజాల మీద మోసుకొని నడిపించగలిగిన దేవుని తోడు మనకి ఉండునుగాక.
ఆమేన్.
రెండో మాట చదివిస్తాను చూడండి ఒకసారి. కీర్తనలు అరవయవ కీర్తన ఐదో చరణం. అరవయవ కీర్తన ఐదో చరణంలో రాయబడిన మాట ఏంటంటే, అక్కడ ఒక మాట, నీ ప్రియులు విమోచింపబడినట్లు నీ కుడి చేత నన్ను రక్షించి నాకు ఉత్తరమిమ్ము.
నీ ప్రియులు నీ కుడి చేత నన్ను రక్షించి నాకు ఉత్తరమిమ్ము.
దేవునికే మహిమ కలుగును గాక.
ఆమేన్.
మొదటిది, ఆయన మనకి తోడై ఉంటే, ఆయనకు మనం బహుప్రియులుగా ఉంటే దేవుడే మనకు తోడై ఉండి నడిపిస్తాడు. ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
రెండవది, మనం ఆయనకు బహుప్రియులుగా ఉంటే మన భయాలు తొలగించడానికి దేవుడు వస్తే, మనకు శుభమయ్యేటట్లుగా దేవుడు కార్యాలు చేయాలని ఇష్టపడితే, రెండో కార్యం ఏంటో తెలుసా? మనకు రక్షణ దేవుడు దయచేయునుగాక.
ఆమేన్.
ఆయన అంటున్నాడు, ఇదిగో అక్కడ చదవండి ఒకసారి అరవై కీర్తన ఐదో చరణంలో,
నీ ప్రియులు విమోచింపబడినట్లు
నీ ప్రియులకు విడుదల కలుగునట్లు విమోచించబడినట్లు నీ కుడి చేతిలో ఉన్న రక్షణ నీ బిడ్డల మీదకి వచ్చేటట్లు దేవుడు చేస్తున్నాడు.
నీ కుడి చేత నన్ను రక్షించి. ఆమేన్.
ఈరోజు నీ మాటలు వింటున్న మనం దేవునికి ప్రియులుగా ఉన్నాం, దేవునికి బహుప్రియులుగా మనం మార్చబడుతున్నాం. దానియేలు దగ్గరికి వచ్చి వార్త వినబడుతుంది, దానియేలు దగ్గరికి వర్తమానం వచ్చి వినబడుతుంది, దానియేలు దగ్గరికి శుభవర్తమానం వచ్చి సెలవిస్తుంది ఏంటంటే, దానియేలు నీవు బహుప్రియుడవు, భయపడొద్దు, నీకు శుభం కలగబోతా ఉంది. ఆ మాట చెప్పాడు. అంతటితో అయిపోలేదండి. శుభం కలుగు చేసే దేవుడు, భయపడొద్దని చెప్పే దేవుడు, ప్రియుడు అన్న దేవుడు ఏం చేస్తున్నాడంటే, బెన్యామీనికి ఎలా తోడై ఉన్నాడో, బెన్యామీనుని ఎలా సురక్షితంగా నడిపిస్తున్నాడో, బెన్యామీనుని ఎలాగ ఆశ్రయంగా ఉండి నడిపించాడో, బెన్యామీనుని ఏ విధంగా భుజం మీద పెట్టుకుని ఆయన నడిచాడో, ఆ విధంగా దేవుడు మొట్టమొదటిగా మనకు తోడై ఉండి నడిపించబోతున్నాడు. రెండవది ఇక్కడ మనం గమనిస్తే, దేవుడు మనకు తోడై ఉండడం మాత్రమే కాదు, దేవుడే మనకు రక్షణ ప్రాకారంగా దేవుడు నిలబడబోతున్నాడు.
ఆమేన్.
ఆయన రక్షణ ప్రాకారంగా మనకున్నాడు అనుకోండి, రక్షణ అనే ప్రాకారం మన ఇంటికి ఉందనుకోండి, రక్షణ అనే ప్రాకారం మన దేహానికి ఉందనుకోండి, రక్షణ అనే ప్రాకారం మనం నివాసం చేస్తున్నాం అనుకోండి, ఏ రకమైన శత్రువు కానీ, అపవాది కానీ, వాడి ఆలోచనలు కానీ, వాడి తంత్రాలు కానీ, వాడి దగ్గర ఉన్నటువంటి కుయుక్తులు కానీ ఏది కూడా మన మీద పని చేయకుండా రక్షణ ప్రాకారంలో మనము భద్రపరచబడితే ఆ రక్షణ ప్రాకారాన్ని నిత్యము కూడా దాటలేని వాడిగా అపవాది అటు నుంచి అటు పారిపోతుంటాడు. ఈ రోజున ఆ రక్షణ మనకు దేవుడు దయచేయాలని ఆయన అంటున్నాడు, నేనే నీకు రక్షణ ప్రాకారం, నేనే నీకు తోడై ఉంటున్నా. ఆ రక్షణ ప్రాకారంలో ప్రతి దినము కూడా నీవు రక్షించబడి నడిపించబడుదురుగాక.
ఆమేన్.
ఆ రక్షణ లేకుండా ఉన్న ఒక వ్యక్తి గురించి మీకు ఒక మాట నేను జ్ఞాపకం చేసి మూడో మాటకు వెళ్తాను. ఒక వ్యక్తి ఐథియోపియాల దేశంలో ధనాగారమంతటి మీద అధికారిగా ఉన్న ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి నపుంసకుడు. ఒకసారి ఆ ఐథియోపియాల దేశం నుంచి యెరూషలేం వెళ్ళి యెరూషలేంలో దేవుని ఆరాధిస్తున్న ప్రజలను చూసి అక్కడ దేవుని ఆరాధిస్తున్నటువంటి ఆరాధన అంతటిని గమనించి ఆరాధన చూసుకొని వచ్చేస్తున్నాడు. ఒక్క మాట మీకు జ్ఞాపకం చేసేది ఏంటంటే, ఆరాధనకు వెళ్ళాడు, ప్రార్థనకు వెళ్ళాడు, సంబరాల్లో ఉన్నాడు, సమూహాల్లో ఉన్నాడు, సందడంతా చూశాడు, అక్కడున్న వాళ్ళందరినీ పలకరించాడు, అక్కడున్న వాడిని పోగు చేసుకున్నాడు. అయితే ఇంత దూరం వచ్చాం కదా, ఇతను చేసినటువంటి ప్రయాణం వివరంగా చెప్పాలంటే సమయం చాలదు, కానీ ఇతను చేసిన ప్రయాణం వారం రోజులు ప్రయాణం చేసి ఆరాధనకు వచ్చాడు. ఆ ఆరాధన చూసుకొని అంత ప్రయాణం ఆ గుర్రబండి మీద చేసి మరలా తిరిగి వెళ్ళేటప్పుడు, ఇంత దూరం వచ్చాం కదా, ఏదో ఒకటి కొనుక్కెళ్దాం. మనం కూడా కొన్ని కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఏదో ఒకటి కొనుక్కొచ్చుకుంటాం.
తిరణాలకు వెళ్ళినప్పుడు చెరుకుగడలు తెచ్చుకుంటారు, లేదా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏదైనా వస్తువు తెచ్చుకుంటారు. ఇదిగో పలానా ప్రాంతానికి వెళ్ళామండి, ఇది తెచ్చుకున్నాం, పలానా ప్రాంతానికి వెళ్ళామండి, ఇది తెచ్చుకున్నాం అని చెప్పుకోవడానికి. ఈ వ్యక్తి కూడా యెరూషలేము వెళ్ళాడు. ఆ యెరూషలేములో ఆరాధనంతా చూసుకొని ఏం తెచ్చుకుందాం ఏం తెచ్చుకుందాం అని ఆలోచన చేశాడు. మొత్తం ఏం తెచ్చుకుంటే బాగుంటుంది, ఏం తెచ్చుకుంటే నాకు ఉపయోగంగా ఉంటుంది అని అనుకొని ఆ వ్యక్తి ఏం చేశాడంటే ఒక గ్రంథపు చుట్టని తీసుకొని ఆ గ్రంథపు చుట్టని కొనుక్కొని ఆ ప్రతులను జాగ్రత్త చేసుకొని రథంలో కూర్చున్నాడు. రథం ప్రయాణం మొదలైంది. ప్రయాణం చేస్తూ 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 ఉండగానే ఆ రథంలో ఈ గ్రంథపు చుట్టను తెరిచి చదవడం మొదలుపెట్టాడు. ఆ గ్రంథం పేరు యెషయా గ్రంథం. యెషయా గ్రంథపు చుట్టలు అప్పట్లో ఇలా బైబిల్ ఉండే కాదు. కొన్ని కొన్ని చెట్లు బెరడుల మీద గ్రంథపు చుట్లగా వాటిని చెక్కి వాటి మీద రాతలు రాసి ఫలానా గ్రంథం ఫలానా గ్రంథం అని వచనాలన్నీ రాసేవాళ్ళు ధర్మశాస్త్ర గ్రంథం నుంచి. వాటిలో ఒక గ్రంథాన్ని కొనుక్కున్నాడు, యెషయా గ్రంథాన్ని చదువుతున్నాడు. చదువుతుండగా యేసుక్రీస్తు ప్రభుల వారి గురించిన ప్రవచనాన్ని చదువుతున్నాడు. ఎవరంట ఈయన? ఈయన సుందరుడు, ఈయన అతి సుందరుడిగా ఉన్నాడు, మన కోసం శిశువుగా పుడుతున్నాడు, ఆయన ద్వారానే రక్షణ కలుగుతుంది. దెబ్బలు తింటున్నాడు, గాయాల పాలవుతున్నాడు, మౌనంగా ఉంటున్నాడు. ఆయన దెబ్బల్లో స్వస్థత ఉందని ఆయన ద్వారా కార్యం జరుగుతుంది వింటున్నాడు, ఆ మాటలు చదువుతున్నాడు, కానీ గ్రహించలేకపోతున్నాడు. వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు ఫిలిప్పును పంపించి, ఇదిగో రథం దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళు, పలానా ప్రాంతంలో పలానా మార్గంలో రథం వెళుతుంది, ఆ రథం దగ్గరికి వెళ్ళు. అయ్యా రథం వేగం ఎంత, నేను నా పరుగెంత, ఎక్కడ వెళ్ళగలుగుతానని అనలా. వెంటనే దేవుడు ఆత్మ ద్వారా ఆ వ్యక్తిని అక్కడికి పంపించాడు. పంపిస్తే రథాన్ని ఆపి ఆ రథంలో ఉన్న వ్యక్తితో మాట్లాడుతున్నాడు, అయ్యా మీరు చదువుతున్నది మీకు అర్థమవుతుందా? ఏం అర్థమవుతుందండి? ఏదో చదువుతున్నా, కొనుక్కున్నా, చదువుతున్నా, కానీ నాకేం అర్థం కావట్లా, ఎవడైనా నాకు బోధిస్తేనే కదా నాకు అర్థమైందంటే వెంటనే ఆ రథంలోకి ఎక్కి కూర్చున్నాడు, వివరం అంతా చెప్పాడు. రథం వెళుతూ ఉంది, దేవుని వాక్యాన్ని బోధిస్తున్నాడు. రథం నడుస్తూ ఉంది, దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నాడు. ఆ రథం ప్రయాణం చేస్తూ ఉండగానే ఆ దేవుని వాక్యం తన హృదయంలోకి చొచ్చి, ఆ దేవుని వాక్యం తన మనసులోకి చొచ్చి వెంటనే ఐథియోపియాల దేశంలో ఉన్న వ్యక్తికి ఒక ఆలోచన వచ్చింది. అయ్యా ఇప్పుడు నేను రక్షణ పొందడానికి ఏం చేయాలి? ఇప్పుడు నేను రక్షణ పొందడానికి ఎలా మార్చబడాలి అంటే వెంటనే రథాన్ని ఆపారు. ఆపిన వెంటనే రథం నుంచి దిగితే అక్కడ నీళ్లు కనబడుతున్నాయి. ఈ సేవకుడు చెప్పలా, లిగ్గు ఆ వాటిలోకి వెళ్ళి బాప్తిసం పొందుకుందు రా అని. ఆ వ్యక్తి అంటాడు, ఇక్కడ నీళ్లున్నాయి, సేవకుడు నువ్వున్నావు, దేవుని వాక్యం నన్ను తాకింది, దేవుని వాక్యం నన్ను దర్శించింది. ఆ బాప్తిసం పొందకుండా నాకు అడ్డంగా చెప్పేది ఎవరు? బాప్తిసం పొందకుండా నాకు ఆటంకపరిచేది ఎవరు అని విన్న వెంటనే నీళ్లలోకి దిగాడు. యేసు క్రీస్తు నామములో బాప్తిసం ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఆ వ్యక్తి అప్పటి వరకు ఏ వేదనతో వచ్చాడో, ఏ కలవరంతో వచ్చాడో, ఏ కన్నీళ్ళతో వచ్చాడో తెలియదు. కానీ ఆ వ్యక్తి అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళేటప్పుడంట సంతోషభరితుడిగా మార్చబడి తన ప్రాంతానికి వెళ్ళాడు. ఈ రోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో రక్షణ లేకుండా ఆస్తి ఉన్నా, రక్షణ లేకుండా సంపాదన ఉన్నా, రక్షణ లేకుండా కోట్లు అంతస్తులు ఏది ఉన్నప్పటికీ కూడా మన ఆత్మీయ జీవితంలో సంతోషం అనేది కలగదు. ఈ రక్షణ ద్వారా కోట్ల కొలది దూతలంట ఒక్క వ్యక్తి రక్షణ పొందితే పరలోకంలో పండగ చేసుకుంటారంట. ఒక వ్యక్తి రక్షణ పొంది పాపిగా ఉన్న వ్యక్తి పాపాన్ని విడిచిపెట్టి కడగబడి పవిత్రుడిగా పరిశుద్ధుడిగా మార్చబడి దేవుని రాజ్యానికి వారసుడిగా మార్చబడితే, ఇదిగో ఇంకొకరి పేరు ఇక్కడ జాబితాలో రాయబడింది, జీవ గ్రంథంలో ఇంకొకరి పేరు లిఖించబడింది, రక్షించబడిన వ్యక్తి పెరిగాడని ఆనందిస్తారంట. ఆ రక్షించబడిన వ్యక్తి చనిపోతే కూడా పరలోకంలో అంత దూతలందరూ నిలబడి ఆహ్వానిస్తారంట. ఇదిగో రక్షణ పొందుకొని యథార్థంగా జీవించి ఆత్మీయతలో బ్రతికారే, వీళ్ళు ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నారు, ఎన్ని నష్టాలు ఎదుర్కొన్నారు, ఎన్ని శ్రమలు ఎదుర్కొన్నారు, ఆ వ్యక్తి వస్తా ఉంటే దూతలందరూ లేచి నిలబడి ఆహ్వానం పలుకుతారంట. ఈ రోజున రక్షణ లేని వారిగా మందిరానికి వెళ్ళిన, రక్షణ లేని వారిగా ఆరాధన చేసిన, రక్షణ లేని వారిగా ఏదో బతుకుతున్నాం అని అన్నట్లు అనుకున్నా, ఆ ఐథియోపియాల దేశం నుంచి వచ్చిన వ్యక్తి ఏ విధంగా వచ్చాడో ఆ విధంగానే వెళ్తున్నాడు తిరిగి. కానీ దేవుని వాక్యం దర్శించింది, రక్షణ పొందుకున్నాడు, సంతోషంగా తన ప్రాంతానికి వెళ్ళాడు. ఈ రోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో దానియేలు నీవు బహు ప్రియుడవు, నీవు ఇక భయపడాల్సిన పని లేదు, నీకు శుభం కలగబోతావు అన్న దేవుడు మొట్టమొదటిదిగా బెన్యామీనుకు తోడే ఉన్నట్లుగా మనకు దేవుడే తోడుగా ఉన్నాడు. ఆమేన్ చెప్పండి.
ఆమేన్. ఆమేన్.
ఇమ్మానుయేలుగా దేవుడే మనకు తోడుగా ఉండునుగాక.
ఆమేన్.
రెండవది దేవుడే మనకు రక్షణను దయచేస్తున్నాడు. ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
మూడో మాట మీకు చదివించి నేను ముగించేస్తాను చూడండి. మూడో మాట యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం మొదటి వచనం. యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం మొదటి వచనం రాయబడ్డారు. ఇదిగో
నేను ఆదుకొను
నేను ఆదుకొను నా సేవకుడు, నేను ఏర్పరచుకునివాడు, నా ప్రాణమునకు ప్రియుడు, అతని యందు నేను నా ఆత్మను ఉంచాను.
అతని యందు నా నా ఆత్మను ఉంచుచున్నాను.
అందరు గట్టిగా ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
అతని యందు నేను నా ఆత్మను ఉంచాను. ఈ రోజున మనం రక్షణ పొందుకోవడం ఎంత ముఖ్యమో దేవుని ఆత్మ చేత నింపబడడం కూడా అంతే ముఖ్యం. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆత్మ లేనివాడు నావాడు కాడు.
నావాడు
ప్రతిరోజు మనం పరిశుద్ధాత్మను పొందుకోవాలి, అగ్ని అభిషేకాన్ని పొందుకోవాలి. అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రతి ఆయన సశరీరుడిగా ఉన్నప్పుడు శిష్యులతో ప్రతిరోజు చెప్పేవాళ్ళు, ఇదిగో నేను వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోబోతున్నాను, మనుష్య కుమారుణ్ణి పాపుల చేతికి అప్పగిస్తారు. అప్పగించిన తర్వాత వాళ్ళు చిత్రహింసలు పెట్టి క్రూరంగా కిరాతకంగా ఆయన చంపుతారు. చంపిన తర్వాత ఆయన మూడో దినాన లేస్తాడు.
అయితే నేను వెళ్ళిపోతున్నాను, మీరు బాధపడొద్దు, నేను వేరొక ఆదరణకర్తను మీ యొద్దకు పంపుచున్నాను. ఆ ఆదరణకర్తే పరిశుద్ధాత్మ దేవుడు. ఒకప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు లేడా? ఉన్నాడు. ఆయా సందర్భాల్లో వచ్చి వెళ్ళిపోయేవాడు. కానీ ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి వెళ్ళిపోవడం కాదు, మనలో ఉంటున్నాడు, మనతో ఉంటున్నాడు. ప్రతి దినము ఆయనే మాట్లాడినా ఆయనే మాట్లాడతాడు. ప్రార్థనకి జవాబు కలుగు చేయాలని ఆయనే కలుగు చేస్తాడు. అందుకే రోమపత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిదిలో ఉంటుంది, అటువలే ఆత్మయు మన బలహీనతలను చూసి సహాయం చేయుచున్నాడు. యుక్తముగా ఎలాగో ప్రార్థన చేయాలో మనకు తెలియదు, కానీ ఉచ్చరింప శక్యము కాని మూలుగలతో విజ్ఞాపన చేయగలిగిన ఆత్మతో ఆ ఆత్మ తానే మీ పక్షమున, మన పక్షమున విజ్ఞాపన చేస్తున్నాడు.
పక్షము
ఈ రోజున ఏదో ప్రార్థన చేద్దాం అనుకుంటాం, ఏదో మాట్లాడదాం అనుకుంటాం, కానీ మన వల్ల అయితే జరిగేది ఏది ఉండదు. ఆత్మదేవుడు మాట్లాడించే ప్రతి మాట మనకు జీవముగా మార్చబడును గాక.
ఆమేన్.
ఆత్మదేవుడు పలికే ప్రతి వాగ్దానం మన జీవితాల్లో నెరవేర్చబడును గాక.
ఆమేన్.
ఈ రోజు విన్న మన మాటలు ప్రతిదీ కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే, దానియేలు నీవు బహుప్రియుడవు, భయపడకుము, నీకు శుభమే కలుగుతుంది అన్నాడు కదా. బెన్యామీనుకు దేవుడు తోడుగా ఉన్నాడు. ప్రియులుగా ఉన్న వారికి దేవుడు తోడుగా ఉంటాడు. ప్రియులుగా ఉన్నవారిని దేవుడు రక్షణ భాగ్యం కలుగు చేస్తాడు. ప్రియులుగా ఉన్న వారిని దేవుడు ఆయన ఆత్మను ఉంచి అభిషేకిస్తాడు. ఈ మూడు కార్యాలు మనందరి జీవితాల్లో జరగాలని ప్రతిరోజు కూడా మనం ప్రార్థన చేసుకోవాలి. మనము ప్రియులుగా ఉంటే దేవుడు తోడై ఉంటాడు. మనము ప్రియులుగా ఉంటే దేవుడు రక్షణ భాగ్యం దయచేస్తాడు. మనము ప్రియులుగా ఉంటే దేవుడే మనకు ఆత్మాభిషేకాన్ని దయచేసి మనల్ని నడిపించునుగాక.
ఆమేన్.
మన ఆలోచన ప్రకారం, మన చిత్త ప్రకారంగా కాదు, దేవుని ఆత్మ, దేవుని అభిషేకం, దేవుని ఆయన సన్నిధి ప్రకారంగా మనం జీవించి నడిపించబడేట్లు దేవుడు సహాయం చేయునుగాక.
ఆమేన్.
తల వంచడం చిన్న ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ఇది నాన్న దేవుడు మాట్లాడిన ప్రతి వాక్కు, గడిచిన వారం ఈ వారం దేవుడు మనతో మాట్లాడిన ప్రతి మాట నమ్మిక మాత్రం ఉంచండి. అయ్యా, నీ సన్నిధిలో మేము నమ్మిక ఉంచుతున్నాం తండ్రి.
నమ్మిక ఉంచుతున్నాను.
ఆధ్యాత్మిక స్వస్థత, ఆధ్యాత్మిక విజయం, ఆధ్యాత్మిక ధైర్యం మాకు కలగాలి నాయన.
విజయం, ధైర్యం కలగాలి.
ఇదిగో నా తండ్రి, ఇదేనా మీరు మాట్లాడుతూ వచ్చారు ప్రభువా. మేము మీకు ప్రియులుగా మార్చబడ్డామని, మేము భయాల నుంచి ఉన్నామని, ఆ భయాల నుంచి తొలగించబడాలని మీరు మాట్లాడుతూ వస్తున్న మాట. ఇదిగో నాయన, శుభమవును గాక అని మీరు సెలవిస్తున్నారయ్యా. అయ్యా, ఇదిగో ఈ కుటుంబానికి శుభము కలుగును గాక, ఈ కుటుంబానికి శుభము కలుగును గాక, ఈ కుటుంబానికి సమాధానము కలుగును గాక, ఈ కుటుంబానికి క్షేమము కలుగును గాక. మీరు మాట్లాడుతూ వచ్చిన ప్రతి మాట ద్వారా ఇదిగో నా తండ్రి, ఎవరు మీకు ప్రియులుగా ఉంటారో మీరు వారికి తోడుగా ఉంటారని, ఎవరు మీకు ప్రియులుగా ఉంటారో వారికి మీరు రక్షణ భాగ్యం దయచేస్తారని, ఎవరు మీకు తో ఎవరు మీకు ప్రియులుగా ఉంటారో వారిని ఆత్మచేత మీరు నింపుతారని ఇది నాన్న మీరు మాట్లాడుతూ వచ్చిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం అయ్యా. మరొకసారి కుటుంబాన్ని, బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ఇంతవరకు జరిగిన ప్రతి ప్రార్థనలో, చేసిన ప్రతి ప్రార్థనలో, జరిగిన ప్రతి ఆరాధన అంతట్లో, పాడిన పాటలు, ప్రారంభ ప్రార్థన, చెల్లించిన స్తుతులు, చెప్పిన యేసు రక్త ప్రోక్షణ ప్రతీది మీ దృష్టికి మీరు అంగీకారంగా మార్చుకున్నందుకు వందనాలు చెల్లిస్తుంది. మిగిలి ఉన్న ప్రతి వారం మీ నామాన్ని మహిమకరంగా దీవెనకరంగా జరిగించండి. ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపించుకుంటూ మీరు అట్టి కార్యాలు చేసినందుకై కృతజ్ఞతలు తెలియజేస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం పొందుకుంటున్నందుకు వందనాలు చెల్లిస్తూ మరొకసారి కుటుంబాన్ని బిడ్డలను పేరు పేరున దీవించమని, ప్రతి సమస్యను పరిష్కరించమని, ప్రతి బలహీనతను దూరపరచమని, ప్రతి అనారోగ్యాన్ని తొలగించమని మీరట్టి కార్యాలు చేసినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు పరిశుద్ధమైన శక్తిగల నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, మహాకనికరం, పరిశుద్ధాత్మ దేవునికి అన్యోన్య సహవాసమైన సన్నిధి ఇప్పుడును ఎల్లప్పుడూ నిరంతరము మనకును మనవలే ప్రార్థించే సకల పరిశుద్ధులకును ఈ కుటుంబానికి నీ కూడిన మనకును ఆయన కృప సదాకాలం సమృద్ధిగా తోడై ఉండునుగాక.
ఆమేన్.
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 హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
వందనాలు.